Breaking news చూస్తున్నాం. మాజీ మంత్రి harish rao arrest అయ్యారు. హైదరాబాద్ సిపి ఆఫీస్ దగ్గర తీవ్రమైన ఉద్రిక్త పరిస్థితి నెలకొని ఉంది. congress బీఆర్ఎస్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ నేత కౌశిక్ రెడ్డి అలాగే congress నేత అరికపూడి గాంధీ మధ్య వివాదం నేపథ్యంలో గొడవ జరుగుతుంది. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి harish rao arrest అయితే తీవ్ర కలకలం రేపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన చెందుతున్నాయి. సిపి ఆఫీస్ దగ్గర అయితే ఉద్రిక్తత నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. హై సైబరాబాద్ సిపి ఆఫీస్ వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావును పోలీసులు అరెస్ట్ చేశారు. హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ నేతలను అదుపులోకి తీసుకున్నారు. ఎమ్మెల్యే అరికపూడిపై చర్య తీసుకోవాలంటూ బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సవీన్ అందిస్తారు. సవీన్, మాజీ మంత్రి harish rao అరెస్టుకు సంబంధించి పూర్తి సమాచారం ఏంటి?
మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు మిగిలిన దాదాపు రెండు గంటలకు పైగా సైబరాబాద్ సిపి ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించారు. సిపి రావాలి, మాకు సమాధానం చెప్పాలి, అదేవిధంగా ఎమ్మెల్యే padi kaushik reddy ఇంటిపైన దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలి, అదేవిధంగా ఏసీపీ సీఐలను సస్పెండ్ చేయాలనే డిమాండ్ మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులంతా సిపి ఆఫీస్ ముందు కూర్చొని ధర్నా చేశారు. ఎంతసేపు చెప్పినప్పటికీ వినకపోవడంతో కొద్దిసేపటి క్రితమే హరీష్ రావుతో పాటు మిగిలిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలను పోలీస్ వ్యాన్లో ఎక్కించి అరెస్ట్ చేసి ఇక్కడ నుంచి శంషాబాద్ తరలించినట్లుగా తెలుస్తోంది. శంషాబాద్ తీసుకువెళ్లిన తర్వాత వారిని అక్కడ విడిచిపెట్టనున్నట్లుగా తెలుస్తోంది. ఇంతకుముందు అసెంబ్లీ సమావేశాల సందర్భంగా రెండు సార్లు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను అసెంబ్లీలో అరెస్ట్ చేసి తెలంగాణ భవన్ లో విడిచిపెట్టారు. ఇప్పుడు సైబరాబాద్ సిపి ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలందరినీ అరెస్ట్ చేసి శంషాబాద్ తీసుకువెళ్లారు. ముఖ్యంగా ఈ రోజు ఉదయం నుంచి నెలకొన్న హైడ్రామా, ముఖ్యంగా MLA padi Kaushik Reddy, Serilingampally M L A Arekapudi Gandhi ఇద్దరి మధ్య సవాళ్ల పర్వం తెలంగాణలో రాజకీయ రచ్చకు దారితీసింది. ఒకరిపై ఒకరు సవాళ్లు విసురుకొని శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ padi kaushik reddy ఇంటికి రావడం, తన అనుచరులతో వచ్చి ఇంట్లోకి వెళ్లే ప్రయత్నం చేశారు. ఆ విల్లాకు padi kaushik reddy నివాసంలోకి వెళ్లేందుకు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ ప్రయత్నించగా ఈలోపు అడ్డుకొని పోలీసులు అరెస్ట్ చేసి నార్సింగి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. ఈలోపు కొంతమంది గాంధీ అనుచరులు ఎమ్మెల్యే padi kaushik reddy ఇంటి లోపలికి వెళ్లి ఇంటి కిటికీ అద్దాలను ధ్వంసం చేయడంతో పాటు పూల కుండీలను ధ్వంసం చేశారు. కోడిగుడ్లు, టమాటాలు విసిరారు. ఈ నేపథ్యంలోనే అక్కడ కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వీరందరిపై త్రీ not seven హత్యాయత్నం కింద కేసు నమోదు చేయాలి, అదేవిధంగా ఏసీపీ, సిఐ ఇద్దరు సహకరించారు. ఉదయం పాడి కౌశిక్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేసిన పోలీసులు శేర్లింగంపల్లి mla Arekapudi Gandhi padi kaushik reddy ఇంటికి వస్తామంటే ఎందుకు హౌస్ అరెస్ట్ చేయకుండా పోలీసులు చోద్యం చూశారు, పోలీసులు ప్రేక్షక పాత్ర వహించారు, గాంధీకి సహకరించారనేది బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా చేస్తున్న ఆరోపణ. ఈ ఆరోపణతోనే సిపి ఆఫీస్ ముందు దాదాపు రెండు గంటల పాటు బైఠాయించి బీఆర్ఎస్ పార్టీ నేతలు నిరసన తెలిపారు. కొద్దిసేపటి క్రితమే వారిని అరెస్ట్ చేసి శంషాబాద్ తీసుకెళ్లినట్లుగా తెలుస్తోంది.
సవిన్, సిపి ఆఫీస్ దగ్గర ఉద్రి తీవ్ర ఉద్రిక్తతగా ఉందని చెప్తున్నారు. మంత్రి హరీష్ రావు అరెస్ట్ నేపథ్యంలో బీఆర్ఎస్ శ్రేణులు ఏమంటున్నాయి? సిపి ఆఫీస్ దగ్గర ఇప్పుడు పరిస్థితి తగ్గినట్టేనా?
మొత్తం బీఆర్ఎస్ నిరసన చేస్తున్నటువంటి అందరినీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు ఎవరెవరైతే సిపి ఆఫీస్ ముందు మెట్లకి ముందు బైఠాయించి నిరసన చేశారో వారందరినీ మూడు పోలీస్ వ్యాన్లలో ఎక్కించి వారిని అరెస్ట్ చేసి ఇక్కడ నుంచి శంషాబాద్ తీసుకువెళ్లారు. దాదాపు రెండు గంటల పాటు సిపి రావాలి, మాకు సమాధానం చెప్పాలి, మా వినతి పత్రాన్ని సిపి స్వీకరించాలి, అదేవిధంగా మేము ఏమైతే పోలీసుల ముందు డిమాండ్లు పెడుతున్నామో వాటిని అమలు చేయాలన్న డిమాండ్ బీఆర్ఎస్ పార్టీ పెట్టింది. దీంతో దాదాపు రెండు గంటల తర్వాత పోలీసులు ఇక్కడ నుంచి బీఆర్ఎస్ పార్టీ నేతలను తరలించారు.
Right, thank you Savin.